హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లాడండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరూ బాగుండాలండి. అలాగే ఈరోజు వాక్యం వచ్చేసి ఏం చదువుకున్నామంటే 30వ కీర్తన 30వ అధ్యాయము 5వ వచనం అనమాట. చదువుకుందాం చూడండి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. సాయంకాలము ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అసలు ఈ వాక్యం చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇదిగా ఉందోను. ఆయన కోపం నిమిషం అంటే నిమిషం రెప్పపాటున అనమాట ఉంటుందంట. ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది అనమాట. దేవుడు ఇన్ని నిమిషాలు కోపం వస్తే మనం ఎక్కడ తట్టుకుంటాం ఫ్రెండ్స్? తట్టుకోలేం కాబట్టి నిమిషమే. చూడండి, ఆయన కోపం వచ్చే పనులు మనం ఏమి చేయకూడదు. అలాగే ఆయన దయ అయితే ఆయుష్కాలం అంతా ఉంటుందంట, మన ఆయుష్కాలం అంతా. అసలు దేవుడు ప్రేమ చూడండి, అసలు ఎంత ప్రేమ, అసలు ఎంత ప్రేమ చూపిస్తాడో మన మీద. దేవుడు ప్రేమ ఎంత ప్రేమో, జాలిగలవాడు అనమాట దేవుడు. అలాగే సాయంకాలం ఏడుపు వచ్చినాను, ఉదయం ఉండును, సాయంకాలం ఏడుపు వచ్చిన రాత్రి ఉండును, ఉదయం సంతోషం కలుగును. అలాగే ఏడుపు అంటే కష్టాలు, కన్నీళ్లు, బాధలు లేని మనిషి ఉంటారు అనమాట. బాధ లేని కుటుంబం ఉండదు. అయినా దేవుడు అలా వచ్చినప్పటికీ మళ్ళీ సంతోషం కలుగజేసే దేవుడు మన దేవుడు అనమాట. అది ఫ్రెండ్స్ ఈ రోజు వాక్యము. ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసి Jesus Glory Prashu. ప్రతి ఒక్కరు అండి చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. సబ్స్క్రైబ్.